రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, సర్వ సృష్టికర్తయైన దేవుడవు ప్రవ్వా, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న గొప్ప దేవుడవు ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, పాపంలో ఉన్న మమ్ములను మీరు ప్రేమించినారు దేవా. మా పాపాన్ని బట్టి ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కావడం మీకిష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు. తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకున్నారు దేవా. అయ్యా, మా పట్ల చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మాకు తోడయ్యున్నారు, మమ్మను కాచి కాపాడి సజీవ లెక్కలో మిమ్మును సేవించే జనాంగంలో ఉంచారు దేవా. మిమ్మును స్తుతించే గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించారు తండ్రి. అయ్యా, మా అక్కరలు కొరతలు తీర్చి మాకు తోడయ్యున్నారు. మా కన్నీటిని తుడిచి మమ్మను ఆదరించి ఓదార్చి మాకు సహాయం చేస్తూ వచ్చారు. మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. దయగల దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి అయ్యా మిమ్మును సేవిస్తున్నారో, స్తుతిస్తున్నారో, మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో పాపంలో మనుషుల మధ్య ఆనందిస్తున్నారో, రకరకాల పనుల భారాలను కలిగి ఉంటున్నారో, వ్యర్థమైన వాటిలో పాలు పొందుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపం నుండి, భారం నుండి, చింత సమస్యల నుండి విడిపించండి దేవా. మీ పాదాల వద్ద చేరి మొరపెట్టే కృపనివ్వండి దేవా. అయ్యా, ఈ దినమున ప్రియులు అనేకమైన పనులలో మనుషులు నమ్మి మోసపోయిన స్థితిలో ఉంటుండగా, నిందలను అవమానాలను బట్టి బాధపడుచుండగా, ప్రయత్నం విఫలమైందని బాధపడుచుండగా, పనిలో అపజయం ఎదురైందని అనేకుల నుండి శోధింపబడ్డామని, పరిస్థితుల్ని బట్టి బాధించబడ్డామని ఇలా రకరకాలుగా వారికి జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ బాధపడుచుండగా ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహ విషయమై బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వివాహ ప్రయత్నం విఫలమయ్యి సంబంధం కుదరక పెండ్లి ఆగిపోయి ఇలా రకరకాల బాధల మధ్య ఉన్న యవ్వన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. శ్రేష్టమైన సహకారిని వారి కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వయసు మీద పడుతుందని బాధపడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీకే మొరపెడుతున్నాము దేవా. మాకు విరోధంగా ఉన్న ఆయుధములను, శత్రువులను, ప్రతి విపత్కర పరిస్థితులన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అపవాది నుంచి మమ్మను కాపాడండి దేవా. నెమ్మది లేకుండా చేసే బాధలను మీరు తొలగించండి దేవా. అపవిత్రాత్మలను, అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామములో గద్దించే శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. సంఘాలను అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ తోడయ్యుండి మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అనారోగ్యంతో బాధపడే ప్రతి బిడ్డను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, మానసిక రోగంతో, డిప్రెషన్ తో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఉద్యోగం లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబ పరిస్థితుల్ని బట్టి కన్నీరు కారుస్తున్న వారి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పిల్లల చదువులు, వారి భవిష్యత్తు, వ్యాపారం, ఇలా రకరకాల ఆలోచనలు కలిగి చింతతో భారంతో బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ప్రియులు, వారికి వచ్చిన కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమల విషయమై ఎంతో ఏడ్చే వారిగా ఉంటున్నారు, దుఃఖిస్తున్నారు, నెమ్మది లేని వారిగా బ్రతుకుతున్నారు. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యందు జాలి చూపండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి దేవా. బిడ్డల యందు లక్ష్యం ఉంచి అత్యధికంగా వారిని ఆశీర్వదించండి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల జీవితాలలో మీ గొప్ప ఆశీర్వాదములు అనుగ్రహించండి దేవా.
నిత్య మేలులతో వారిని నింపండి దేవా. బిడ్డల్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, బిడ్డలు భాగ్యము సంపాదించుకొనుటకై వారికి సామర్థ్యం కలగజేయండి దేవా. వారి వారి పనులలో కావలసిన శక్తిని, బలాన్ని, తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించండి దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చెయ్యు ప్రతి కార్యమంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. ఆకాశమును తన మంచి ధననిధిని తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, నిన్ను ప్రేమించే బిడ్డల్ని ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బీదరికంలో ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కరువులో ఉండి మొరపెడుతున్న బిడ్డల్ని తృప్తిపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు అన్ని విషయాలలో మీ ద్వారా గొప్ప ఆశీర్వాదాలు పొందుకునేనట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. చేసే పనిలో అపజయాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లల చదువులలో సహాయం చెయ్యండి దేవా. సంతానం విషయమై అద్భుతం జరిగించండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న వారందరినీ మీరు కనికరించండి. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఉద్యోగం చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి దేవా. ట్రాన్స్ఫర్స్ కొరకు, ప్రమోషన్స్ కొరకు బిడ్డలు ఎంతగానో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున, వారు ఆశిస్తున్న పోస్టుకి ప్రమోషన్ వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. ఆడబిడ్డల్ని మీరు రక్షించండి, భద్రపరచండి. దుష్టు నుంచి, అపవాది నుంచి బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా దేవా, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, రకరకాల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలందరికీ మీరే సహాయాన్ని అందించండి. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను దీవించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. సంఘాలను మీరు అభివృద్ధి పరచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే గృహాలు కొనాలని, అమ్మాలని, ఇతర ప్రాపర్టీస్ వస్తువులు అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు కావలసిన జ్ఞానం దయచేయండి. ఏ విషయంలో మోసగించబడకుండా మీరే వారికి తోడుగా ఉండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. వాహనాలు కలిగి ఉండాలని ఆశపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, భార్య భర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి క్షేమాన్ని ఇవ్వండి. బిడ్డల్ని భద్రపరచండి తండ్రి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చమని ప్రతి పనిలో ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా గృహాల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. బిడ్డలందరికీ సుఖమైన నిద్రనివ్వండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తొలగించండి దేవా. బిడ్డలలో ఉండే భయాలను, బాధలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.